CITU జిందాబాద్, CITU జిందాబాద్. ప్రీ ప్రైమరీ విద్యను రద్దు చేయాలి, రద్దు చేయాలి. విద్యను రద్దు చేయాలి, రద్దు చేయాలి. మొబైల్ అంగన్వాడీను రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఈ ఫేస్ క్యాప్చర్ను రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ను, రిటైర్మెంట్ అయిన వాళ్ళకు 2 లక్షల రూపాయలు మెనో ప్రకారం, మెనో లిస్టు ప్రకారం జీతాలు పెంచాలి.
శాలరీలకు సంబంధించి 18,000 వేతనం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే అన్ని సౌలభ్యం. తల్లిదండ్రులు లేకపోతే కూడా ఫుడ్ అడిగి అన్ని పండబెట్టి సాయంత్రం వాళ్ళకి అప్పచెప్తే పని వరకు చేస్తారు. ఇప్పుడు ఆ ప్రీ ప్రైమరీ స్కూళ్ళను పాఠశాలలకు అప్పచెప్తామని చెప్పేసి ఇప్పుడు వీళ్ళకి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ వర్క్ ఇవ్వకుండా ఏ అడ్డమైన వర్క్ వచ్చినా కూడా ఫస్ట్ అంగన్వాడీ టీచర్లకే ఇచ్చేటటువంటి పని ఉంది. దాంతో సతమతం అయ్యి దాదాపుగా ఆ జాబ్ ఇచ్చినప్పుడేమో చాలా మందికి చదువు రాదు. ఆ ఫోన్లు అవి ఎప్పుడో పనికి మళ్ళీ ఫోన్లు ఇచ్చి ఆ యాప్స్ ఒక్కొక్క ఫోన్లో 10 యాప్లు 11 యాప్లు పెట్టేసరికి ఆ నెట్ రాదు, సిగ్నల్ రాదు. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఫేస్ క్యాప్చర్ అని కొత్తగా పెట్టారు. ఆ ఫేస్ క్యాప్చర్ ఏంటంటే ఫస్ట్ ఎట్లా దిగిందో ఫోటో మళ్ళీ అట్లే రావాలా. జడ కొంచెం ముందలకెట్టుకున్నా రాదు, కొంచెం కొంగు కప్పుకున్నా రాదు, దూకోకున్నా రాదు, బొట్టు పెట్టుకోకున్నా రాదు. అట్లాంటి బాధలు అసలు ఒక్కొక్కళ్ళు. దానికి మళ్ళీ టార్గెట్ ఏంటంటే 5వ తారీఖు లోపే మాకు మొత్తం అయిపోవాలి వర్క్ అని చెప్పి టీడీపీ వాళ్ళు వీళ్ళేమో.
మనసున్న మంచి మహారాజు అంటారు కానీ మన సమస్యను ఏం తెలుసు?
చేతులు కాదు.
మా సమస్య గురించి కొంచెం.
మా ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. మేమందరం కూడా ఎవరు కానీ అంగన్వాడి అంటేనే మాకు చాలా అభిమానం. ఇప్పుడే కాదు ఎప్పుడైనా అభిమానమే. మొట్టమొదటి పోరాటంలో చెప్పినాం అంగన్వాడీలను ప్రమోట్ చేయాలి, వాళ్ళ స్కేల్ కూడా పెంచాలని చెప్పినాం. ఈ మినీ సెంటర్లు అన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పినాం. అదేదో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఏదో ఇచ్చినట్టుంది ప్రీ ప్రైమరీ స్కూల్, నాకు కూడా అర్థం కాలేదు. కాబట్టి ఇప్పుడు మన ఏదైతే స్టేట్ బోర్డు ఉంటుందో తప్పకుండా సీతక్క తాన కానీ ఆర్థిక శాఖ మంత్రుల తాన కానీ మేము కూర్చోబెట్టి వాళ్ళతో తప్పకుండా ఒక టైం తీసుకొని, ఇది ఒక స్టేట్ పాలసీ, ఒక ఎమ్మెల్యే తీసుకునే డిసిషన్ కాదు కాబట్టి ఇది స్టేట్ పాలసీ. మీ అందరికీ న్యాయం జరిగే విధంగా కూడా వచ్చే అసెంబ్లీలో కూడా తప్పకుండా మీ తరఫున మాట్లాడతాం. మీకు న్యాయం జరిగే విషయంగానే మీరు వేరు కాదు, మీరంతా మా ప్రాంతం వాళ్ళు, మీకు న్యాయం చేస్తేనే మాకు పేరు ఉంటుంది. కాబట్టి తప్పకుండా నా వంతు కృషి చేస్తాను.
ఏంటంటే మేము చేసే కార్యక్రమం ఈరోజు 15 తారీఖు నాడు ఎమ్మెల్యే ఇంట్లో ముట్టడి చేద్దాం అనుకున్నాము. దేని గురించి అంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనే పథకం తీసుకొచ్చిండు. అదేవిధంగా PM శ్రీవై అని అదొక పథకం తీసుకొచ్చిండు. మొబైల్ అంగన్వాడీ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టిండు. ఈ కార్యక్రమాలన్నీ మొదలు పెట్టకుండా అదే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్కి మాకు అప్ప చెప్తే మేము పనిచేస్తాం కదా అంగన్వాడీలా. అదేమైతుందంటే మా అంగన్వాడీ పిల్లలను 5 సంవత్సరాల లోపు పిల్లలందరినీ అంగన్వాడీలో తీసుకుపోయి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఐసిడిఎస్ అనేది లేకుండా పోతుంది. కాబట్టి మేము ఈరోజు ఏం చేద్దాం అనుకున్నామంటే ఎమ్మెల్యేకి మా సమస్యల గురించి, ప్రీ ప్రైమరీ గురించి కానీ, PM శ్రీవై గురించి కానీ, PRS అని ఫోటో క్యాప్చర్ గురించి కానీ, అదేవిధంగా మా సమస్యలను చెప్పుకుందామని ఎమ్మెల్యే వినతి పత్రం ఇద్దామని వచ్చినాం సార్. అంతే.
ఉన్నప్పుడు మేము ధర్నాలు చేస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి మేము అంత చేస్తాం ఇంత చేస్తాం అని చాలా సపోర్ట్ చేసిండ్రు మాకు. మేము నిజంగానే అనుకొని మేము అందరము అంగన్వాడీ టీచర్లు అందరం సపోర్ట్ అయ్యి ఒక దిక్కు ఒక తాటి మీదకి వచ్చి మేము అందరు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపిస్తే మేనిఫెస్టోలో పెట్టింది కూడా ఇప్పటి వరకు కూడా పాస్ చేసలేరు. సంవత్సరం మరి అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు దయచేసి మమ్మల్ని ఈ రోడ్డు మీదకి లాగింది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ముందు అది మేనిఫెస్టోలో పెట్టింది అది పాస్ చేయాలి. 18,000 అని చెప్పిండ్రు. 18,000 పాస్ చేస్తేనే మేము ఈ సమ్మెలను విరమించుకుంటాము అని చెప్తున్నాము. ఇంకా.